నమస్తే. పశ్చిమ బెంగాల్లో సరిగ్గా ఒక సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటి నుంచే భారతీయ జనతా పార్టీ తన యొక్క యాక్షన్ ప్లాన్ను అమలు చేయడానికి, బెంగాల్లో తమకు అధికారంలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. దీంట్లో భాగంగానే ఈ నెల ఇరవై తొమ్మిదిన మోదీ గారు పర్యటిస్తున్నారు. అలాగే రెండు రోజుల వ్యవధిలోనే అమిత్ షా గారు కూడా ఒక రెండు రోజుల పర్యటన బెంగాల్లో ఉంది. మరి ఇద్దరు, ఒకటి ప్రధానమంత్రి గారి పర్యటన, ఇంకోటి హోంమంత్రి గారి పర్యటన, ఒకటి ఒక బహిరంగ సభ కూడా ఉంటుందనేటువంటి సమాచారం ఉంది. రెండోది నాయకులు కార్యకర్తలతో ఏ విధంగా సమాయత్తం కావాలి, వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్లాలనేటువంటి కసరత్తు చేయడానికి ఈ ఇద్దరు నేతలు కూడా పశ్చిమ బెంగాల్కి వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. మరి ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? ఇప్పటికే మూడు సార్లు వరుసగా అధికారంలోకి వచ్చినటువంటి మమతా బెనర్జీకి చెక్ పెట్టడానికి ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలేంటి, అవకాశాలేంటి, అడ్డంకులేంటి, ఎలాంటి వ్యూహంతో వెళితే అక్కడ పశ్చిమ బెంగాల్లో అధికారాన్ని చేజిక్కించుకోవచ్చు, ఏం చేయబోతోంది BJP? Let's talk. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఈసారైనా పశ్చిమ బెంగాల్లో కాషాయ జెండా రెపరెపలాడే అవకాశం ఉందంటారా? ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. ప్రాక్టికల్గా ఇంకా సంవత్సరం సమయం ఉంది, టైం ఉంది. ఈ సంవత్సరం లోపల BJP ఏం చేయగలదు?
రాజుగారు, యాక్చువల్ గ్రౌండ్ సిచ్యువేషన్ ఇప్పుడు చెప్పాలంటే మీరు అంటే చాలా మంది బీజేపీకి సపోర్టర్స్ నచ్చకపోవచ్చు. BJP ఇంకా రెడీగా లేదు. అక్కడ మనకి గెలిచే అవకాశాలకి ఇంకా దీంట్లో రాలేదు BJP.
చేరువలోకి రాదు.
ఎందుకంటే BJP టాప్ పర్ఫార్మెన్స్ ఎలక్షన్స్ లో చూసుకుంటే మనకి గత అసెంబ్లీ ఎలక్షన్స్ లో డెబ్బై ఏడు సీట్లు గెలిచారు. అది యాక్చువల్ ఇంకా బాగా పవర్ లో వస్తుంది, నూట పది సీట్లు నూట ఇరవై సీట్లు అవుతుంది అనుకున్న అప్పుడు ప్రశాంత్ కిషోర్ ఓపెన్ ఛాలెంజ్ చేశాడు. టూ డిజిట్స్ BJP క్రాస్ అవ్వదని ఓపెన్ ఛాలెంజ్ చేశారు. సో అదైన తర్వాత మళ్ళీ చూసుకుంటే దానికంటే ముందు టూ థౌజండ్ నైన్టీన్ లో జరిగిన లోక్సభ ఎలక్షన్స్ లో దగ్గర దగ్గర పద్దెనిమిది సీట్లు గెలిచారు. సో అక్కడ కూడా వచ్చిన ఊపుని నిలబెట్టుకోలేకపోయిన తర్వాత అంటే మనకి twenty twenty one elections disappointment అయింది. దాని తర్వాత వాళ్ళ వర్కర్ల మీద, పార్టీ వర్కర్ల మీద ఎంత అయితే వైలెన్స్ జరిగిందో, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో, ఆ దెబ్బ నుంచి bjp తేరుకోలేకపోయింది. సో అక్కడ చూసుకుంటే ఏమైందంటే మనకి టీఎంసీ నుంచి ఇంకొక లీడర్ వారు వచ్చారు, వారు మమతా బెనర్జీని ఓడించారు. అయితే ముందు నుంచి ఉండే bjp నాయకులకి ఏంటంటే ఆయన్ని మళ్ళీ వచ్చినట్టు తీసుకొచ్చాడు, ఆ అంతర్గతంగా ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. సో దాంతో పాటు మనకి యాక్చువల్లీ చూసుకుంటే బెంగాల్లో గ్రౌండ్ సిచ్యువేషన్ సరే మన వాళ్ళు అంటే ఇక్కడ వచ్చేసరికి ఏమైందంటే bjp వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నెరేటివ్ లో కూడా వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే ఒక సీఎం క్యాండిడేట్ ఎవరు లేరు. అంటే స్ట్రాంగ్ రీజనల్ సీఎం ఎక్కడైతే ఉన్నారో bjp అక్కడ తట్టుకోలేకపోయింది, అంటే కంటెస్ట్ చేయలేకపోతుంది. అది మనం చాలా అసెంబ్లీ ఎలక్షన్స్ లో చూసాం మనం.
బట్ ఢిల్లీలో ఢిల్లీలో కూడా ఏం పెద్దగా అలాంటి ప్రకటించలేదుగా ముందేం, ఢిల్లీలో కూడా ప్రకటించలేదు.
అవును. అయితే తర్వాత ఏమైందంటే అప్పుడు ఈ నెరేటివ్స్ లో జరిగినప్పుడు ఏం చేశారంటే అప్పుడు మోదీ వర్సెస్ మమతా లాగా అప్పుడు వెళ్ళింది. అంటే అక్కడ ఏంటి రీజనల్ సెంట్రల్ ఆ నెరేటివ్ లో వెళ్ళింది. దాని తర్వాత మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత bjp ఒక స్ట్రాటజీని చేంజ్ చేసింది. సో అదేంటంటే ఎక్కువ ఫైట్ ని రీజనల్ లెవెల్లోనే ఉంచి చిన్న చిన్న మీటింగ్లు పెట్టి ఎక్కువ రీచ్ అవుట్ చేసి ఎక్కువ బయట ఎక్కువ క్యాంపెయిన్ హడావడి హైప్ ఏం లేకుండా ఆ చిన్న చిన్న నెట్వర్క్స్ తోనే బ్యాక్గ్రౌండ్ లో ఎక్కువ వర్క్ చేసుకుంటూ వచ్చేసింది. అంటే బూత్ మేనేజ్మెంట్ ని పర్ఫెక్ట్ గా చేసుకుంటూ రావడము, రీచ్ అవుట్ అనేది ఎక్కువ చేయడము, అలా భారీ ఎత్తున క్యాంపెయిన్లు అవన్నీ తగ్గించడము, అట కొంచెం స్ట్రాటజీని చేంజ్ చేసింది bjp. అందు గురించి ఇక్కడ బెంగాల్లో ఇంకొక సంవత్సరం ఉంది ఎలక్షన్ అవ్వడానికి, దీంట్లో ఏమైనా జరగచ్చు. అయితే దీన్ని మన మోదీ గారి విజిట్ ని అలాగే అమిత్ షా గారి విజిట్ ని ఎలా చూడాలంటే దీంట్లో మూడు కోణాలు ఉన్నాయండి. ఒకటి, మోదీ గారి విజిట్ మనము అక్కడ ఒకటి జియో పొలిటికల్ టెన్షన్స్ దాంట్లో చూడాలి. నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఒక కిక్ ఆఫ్ అంటారు. సో ఆ ఎలక్షన్ సీజన్ కి ఈయన ఒక ఇనిషియల్ వచ్చి అడ్రస్ చేసినట్టు అదొకటి చూడాలి. దాంతోపాటు అమిత్ షా గారు రెండు రోజులు విజిట్ అంటున్నారు, అంటే thirty first May first June అంటున్నారు. సో అక్కడ వచ్చేసరికి మోదీ గారి విజిట్ ఏమో నార్త్ బెంగాల్, అమిత్ షా గారిది వచ్చేసరికి సౌత్ బెంగాల్.
యాక్చువల్ చెప్పాలంటే నార్త్ బెంగాల్లో బీజేపీ చాలా స్ట్రాంగ్ పొజిషన్ లో ఉందండి. అక్కడ కొన్ని ఒక పబ్లిక్ మీటింగ్ అంటున్నారు, అలీపూర్ దూర్ అనే ఒక ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ అంటున్నారు.
అవును,
సో అలాగే మీద అడ్మినిస్ట్రేటివ్ మీటింగ్స్, ఎందుకంటే మనకి అక్కడ జియో పొలిటికల్లీ కూడా చూసుకుంటే ఈ చికెన్ నెక్ ఇవన్నీ వస్తాయి కదా, అవన్నీ అక్కడే వస్తుంది.
బంగ్లాదేశ్ నుంచి.
సిలిగురి కారిడార్ అక్కడ వస్తుంది, ఆ నార్త్ బెంగాల్ కి దగ్గర.
అవును అవును
సో దాంతో పాటు ఒక ఎలక్షన్స్ ప్రిపరేషన్ ఎలా ఉన్నాయి నార్త్ బెంగాల్, దాంట్లో కూడా ఒక పొలిటికల్ పబ్లిక్ ర్యాలీ చేయడంతో ఒక మెసేజ్ అయితే వెళ్తుంది. అమిత్ షా గారిది ఏంటంటే కోల్కతాలో మీటింగ్, సో నేతాజీ స్టేడియంలో ఉంటుంది అంటున్నారు, బీజేపీ కార్యకర్తలు అందరూ ఒక సమావేశం అంటున్నారు. కానీ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే బీజేపీకి అంతర్గతంగా అంటే ఇంకా స్టేట్ ప్రెసిడెంట్ ని వాళ్ళని డిక్లేర్ చేయలేదు. అంటే మరి అమిత్ షా గారు వెళ్ళడం ద్వారా అక్కడ తమిళనాడులో ఎలా స్టేట్ ప్రెసిడెంట్ ని అనౌన్స్ చేశారో అలాగే బెంగాల్లో కూడా ఏమైనా అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయా అనేది మనం చూడాలి. సో అట్లా చూసుకుంటే ఏంటంటే అంటే గ్రాస్ రూట్ లెవెల్ లేకపోతే మండల క్షేత్రంలో ఉండే కార్యకర్తలని వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చే ఇది ఉండొచ్చు. అయితే కొన్ని తప్పులు, చాలా పెద్ద తప్పులు ఈ mamata benerjee థర్డ్ టర్మ్ లో చేశారండి.
ఏంటవి?
సో ఒకటి ఏంటంటే లా అండ్ ఆర్డర్ బాగా అసలు మనం చూసుకుంటే ఏంటంటే ఈ ముర్షిదాబాద్ రైడ్స్ జరిగాయి,
అవును, పెద్ద ఎత్తున హిందువుల ఇళ్ల మీద దాడులు, కూల్చేయడాలు.
చాలా పెద్ద ఎత్తున జరిగింది అది. అదంటే అసలు హిందువుల్ని ఇంకా అక్కడి నుంచి తరిమి వేయడము ఇలా చేయడము చేస్తోంది mamata benerjee అని ఒక ముద్ర పడుతుంది ఆవిడకి, అదొకటి. నెక్స్ట్ ఈ కోల్కతా ప్రాంతము సౌత్ బెంగాల్లో ఏవైతే అయిందో ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ రేప్ కేసు చాలా పెద్ద ఎత్తున జరిగింది. అది అయిన తర్వాత mamata benerjee నేను రిజైన్ కూడా చేస్తాను అన్న స్టేజ్ వరకు వచ్చారు. దాన్ని మళ్ళీ జనాలు మర్చిపోయారు. సందేశ్ ఖలీ కూడా అలాగే జరిగింది.
అవును.
ఇది లా అండ్ ఆర్డర్. నెక్స్ట్ ఇంకో వచ్చేసరికి ఏంటంటే ఎకనామిక్ ఇండస్ట్రీలో అక్కడ పెద్దగా ఏమి పురోగతి లేదు అక్కడ. అంటే మనకి అక్కడ వాళ్ళు ఇండస్ట్రీ సెక్టర్లో చూసుకుంటే దగ్గర దగ్గర రెండు వేల రెండు వందల కంపెనీలు ఈ బిజినెస్ ఎన్వైర్న్మెంట్ ఫేవరబుల్ గా లేదని బెంగాల్ వదిలేసి వెళ్ళిపోతున్నారు అనే ఒకటి బాగా వినిపిస్తుంది.
ఓకే.
ఇంకా మిగతాది అడ్మినిస్ట్రేషన్ పరంగా చూసుకుంటే వాళ్ళు చాలా ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి, కరప్షన్స్ బాగా పెరిగిపోయాయి అని ఇటువంటి అలిగేషన్స్ బాగా వస్తున్నాయి. సో దీనికి mamata benerjee ఇంకా అంత స్ట్రాంగ్ గా లేకపోతే ఇంకా రీజనల్ సెంటిమెంట్ ఆవిడ తీసుకురాలేకపోతున్నారు. దాంతో పాటు ఏంటంటే ఈ బంగ్లాదేశీలకి సాఫ్ట్ గా ఉన్నారు, మన హిందువులకి ఎప్పుడైతే అక్కడ బంగ్లాదేశ్లో అంత ఘోరంగా వాళ్ళు అలా చేస్తున్నప్పటికీ mamata benerjee వాళ్ళకి ఏమి ఎగెయిన్స్ట్ గా లేదు అనేది ఒక నెరేటివ్ కూడా బాగా వస్తుంది. సో చెప్పండి.
ఓపెన్గా welcome చెప్తున్నారు కదా, అక్కడి నుంచి వచ్చేటువంటి చొరబాటుదారుల్ని ఓటు బ్యాంకుగా మార్చుకోవడానికి గేట్లు తెరిచి అక్కడి నుంచి welcome చెప్తున్నారు, వాళ్ళని వాళ్ళనే ఓటర్లుగా మార్చేసుకుంటున్నారు. తద్వారానే చాలా పెద్ద ఎత్తున డెమోగ్రఫిక్ చేంజెస్ జరిగాయి. ఇది కూడా ఒక కారణం అనుకోవచ్చా వరుసగా ఈమె మూడు సార్లు గెలవడానికి అక్కడ ఆ రాష్ట్రంలో జరిగినటువంటి డెమోగ్రఫిక్ చేంజెస్, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాలు కాదు బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ఈ అక్రమ చొరబాటుదారులు, ఇదొకటి, తర్వాత మైనారిటీ అపీజ్మెంటు, ఈ రెండు కారణాలు ప్రధానంగా చెప్పుకోవచ్చా వరుసగా మూడు సార్లు ఆమె పవర్లోకి రావడానికి?
అంటే మీరు చూసుకుంటే అండి, నార్త్ బెంగాల్లో యాక్చువల్లీ ట్రెడిషనల్లీ ఒకప్పుడు సిపిఎంకి సపోర్ట్గా ఉండేవాళ్ళు, అలాగే చదువుకున్న మేధావులు సౌత్ బెంగాల్లో ఉండేవాళ్ళు కూడా వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు. ఇంకా స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి అంటే వాళ్ళు సిపిఎంకి సపోర్ట్ చేస్తూ వచ్చేవాళ్ళు. అయితే ఏమైందంటే వాళ్ళకి ఇంకా స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి, లేకపోతే ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓట్లు కల్పించి సిపిఎం ఇంకా చేసుకుందామని అనుకుంది. ఎప్పుడైతే mamata benerjee వచ్చిందో దాంతో పాటు మిగతా bjp చాలా బలంగా ఎదుగుతోందో అప్పుడు ఆ వర్గం అంతా ఇటువైపు షిఫ్ట్ అయిపోయారు తృణమూల్ కేసి. సో ఆ ఓట్లన్నీ ఇటు సైడ్ వచ్చేసాయి. సో బెంగాల్లో సిపిఎం లెఫ్ట్ అనుకుంటే తృణమూల్ కాంగ్రెస్ ఎక్స్ట్రీమ్ లెఫ్ట్కి వెళ్ళిపోయింది. సో దాంతో ఏంటంటే అపీజ్మెంట్ అంటే పవర్ ఎలాగైనా సరే పవర్ సాధించాలి అన్న దాంట్లో ఆవిడ ఉన్నారు. సో దాంతో పాటు bjp ఏంటంటే ఒక క్రెడిబుల్ ఫేస్ తీసుకురాలేకపోతుంది. అంటే వీళ్ళు మా సీఎం ఫేస్ అని తీసుకురాలేకపోతుంది. సో దాంతో కొంచెం ఏంటంటే ఈ ఎలక్షన్ ఎలా ఉంది అనేది మనకు చెప్పలేకపోతుంది. అయితే అంతర్గతంగా కూడా మమతా బెనర్జీకి వారసులు ఎవరు, అభిషేక్ బెనర్జీ వాళ్ళ ఉంటాడా లేకపోతే మిగతా పార్టీలో ఉన్న సీనియర్లని సైడ్ లైన్ చేస్తారా అన్న ఒకటి ఆ బాగా నెరేటివ్ వస్తుంది. సో దాంతో ఇంకా మనకి ఆ ఈ ఎలక్షన్ ఎటు పక్క వెళుతోంది అనేది మనకి ఈ డీటెయిల్స్ అయితే ఇంకా రావట్లేదండి. అంటే ఈ పిక్చర్ క్లారిటీ అయితే రావట్లేదు. కానీ డెఫినెట్లీ bjp అయితే సంస్థాగతంగా చాలా వీక్ గా ఉంది, అది వాస్తవం. అది ఎందుకంటే మనకి అఫ్ కోర్స్ సువేందు అధికారి ఎవరైతే ఉన్నారో లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉన్నాడు, బాగా ఫైట్ చేస్తున్నారు వారు. కానీ దిలీప్ ఘోష్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు అరవై ఏళ్ళు, ఆయన ఈ మధ్య ఆయన వివాహం చేసుకున్నారు.
ఆయన ఇది వరకు అంతా ఆయన టర్మ్ లో ఎన్నైతే సీట్లు వచ్చాయో two thousand nineteen twenty twenty one లో ఎప్పుడైతే ఆయన ప్రెసిడెంట్ గా తప్పించారో, సువేందు అధికారికి పెద్దపీట వేశారో, అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య అంతర్గతంగా చాలా క్లాషెస్ వస్తున్నాయి. సో దాన్ని bjp ఎలా రిజాల్వ్ చేస్తుందనేది చూడాలి. ఎందుకంటే ఈ మధ్య దిలీప్ ఘోష్ mamata benerjee కలిశారు ఏదో టెంపుల్లో ఇలా అని రిపోర్ట్లు వచ్చాయి. సో కొంతమంది bjp లీడర్లే తృణమూల్ కాంగ్రెస్ లో జాయిన్ అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. సో అందు గురించి bjp కి యాజ్ థింగ్స్ స్టాండ్స్ అంత ఈజీ ఏం కాదు west bengal, చాలా కష్టమైన పరిస్థితి.
సంవత్సరం ఇంకా టైం ఉంది కాబట్టి చాలా హార్డ్ వర్క్ చేస్తే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చాలా కసరత్తు అయితే చేయాల్సి ఉంటుంది. దానికి తోడు లెఫ్ట్ పార్టీలు కూడా ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ కేరళలో టీఎంసీ వెళ్ళి పోటీ చేసే అవకాశం ఉంది అంటున్నారు. సో కాబట్టి లెఫ్ట్ పార్టీలు కూడా ఇప్పుడు మమతా వైపు ఏమి మమతాకి ఏమి సానుకూలంగా ఉండే అవకాశం లేదంటున్నారు. ఎటుంటారు లెఫ్ట్ పార్టీలు ఎటుంటారు?
అసలు లెఫ్ట్ పార్టీలకి ఇంకా ఉనికి లేకుండా అయిపోతుంది బెంగాల్లో. సో నాకు తెలిసి ట్వంటీ ట్వంటీ వన్ లో వాళ్ళకి ఒక సీట్ కూడా రాలేదు. సో మిగతా ఏంటి పరిస్థితి అనేది మనం చెప్పలేము. ఇంకోటి bjp కి ఒకటి ఏంటంటే కొంచెం సాఫ్ట్ గా వెళ్ళారు సెంట్రల్ గవర్నమెంట్ mamata benerjee మీద. ఎందుకంటే ప్రెసిడెంట్ ఇంత జరుగుతున్నా సరే ప్రెసిడెంట్ రూల్ ఎందుకు పెట్టలేదు అని వాళ్ళ అంతర్గతంగా క్యాడర్ లో కానివ్వండి, వాళ్ళకి చేస్తున్న సపోర్టర్లో కానీ ఆ కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే కంపల్సరీ ఉందండి. ఇంకోటి అప్పుడు bjp నెరేటివ్లు కూడా మనకి ఎక్కువ రాముణ్ణి జై శ్రీరామ్ అని దాన్ని ప్రమోట్ చేయడం జరిగింది. కానీ ఎక్కువ మనకి చూసుకుంటే సౌత్ బెంగాల్ అక్కడ వాళ్ళు అమ్మవారిని ఆరాధిస్తారు. సో ఇటువంటి నెరేటివ్లు ఈ థీమ్లు కూడా కొంచెం సెట్ కాలేదు అనుకుంటా అప్పుడు. ఇంకోటి పెద్దగా చూడాల్సింది ఏంటంటే డెమోగ్రఫిక్స్ అక్కడ ఏవైతే ఉన్నాయో అది చాలా పెద్ద ఇదండి. అంటే మనం జస్ట్ ఎలక్షన్స్ పరంగా చూసుకుంటే బెంగాల్లో వచ్చేసరికి ట్వంటీ సెవెన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు. అది కూడా మేజర్ డిస్ట్రిక్ట్స్ ముర్షిదాబాద్, మాల్దా, ఉత్తర దినాజ్పూర్ ఇటువంటి అన్నిట్లో అంటే more than forty five to fifty percent ఉన్నారు. సో అక్కడ వాళ్ళు ఏక మొత్తము వాళ్ళు వన్ సైడెడ్ గా ఓట్లు పడుతున్నాయి ఆ డిస్ట్రిక్ట్ లో. సో మిగతా చోట్ల ఎలా ఉందంటే పరిస్థితి bjp వాళ్ళకి అక్కడ మిగతా స్టేట్స్ ఎలా ఉన్నా సరే బెంగాల్లో వచ్చేసరికి ఎస్సీలు ఎస్టీలు వాళ్ళందరూ bjp కి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎక్కువ శాతం నార్త్ బెంగాల్లో ఉన్నారు. అంటే కూచ్ బిహార్, అలీపూర్ దోర్, సో అలాగే కొన్ని ప్రాంతాలు సౌత్ బెంగాల్లో ఏవైతే ఉన్నాయో ఎస్టీలు వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో bjp ఏం చేస్తుందంటే ఇంకా ఎస్సీ ఎస్టీలకి, అలాగే మథావ్ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో, అంటే బంగ్లాదేశ్ నుంచి హిందువులు వచ్చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, ఇటువంటి వాళ్ళందరినీ కలుపుకుని ముందుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తోంది. అయితే టీఎంసీ ఏం చేస్తుందంటే లక్ష్మీర్ భాండార్ అని ఒక పథకం తీసుకొచ్చి మంత్లీ క్యాష్ ట్రాన్స్ఫర్ చేయడము అవి చేయడం ద్వారా అవి ఆపగలిగింది.
ఓకే,
సో అట్లా కొన్ని రీజనల్ వైజ్ గా చూసుకుంటే నార్త్ బెంగాల్లో బీజేపీ స్ట్రాంగ్ గా ఉంది, సౌత్ బెంగాల్లో వచ్చేసరికి మన వీళ్ళు స్ట్రాంగ్ గా ఉన్నారు, టీఎంసీ స్ట్రాంగ్ గా ఉంది.
టీఎంసీ.
ఎందుకంటే ఎస్పెషల్లీ అక్కడ కలకత్తా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో ఎక్కువ ముస్లిం శాతం ఉన్నారు. అలాగే లెఫ్ట్ మేధావులు ఎవరైతే ఉన్నారో ఆ సిద్ధాంతానికి అలవాటు పడిపోయి ఉన్న వాళ్ళు వాళ్ళు టీఎంసీకి ఓటేయడానికి రెడీగా ఉన్నారు, కానీ బీజేపీ సైడ్ షిఫ్ట్ అవడానికి రెడీగా లేరు.
ఓకే,
సో అలా మనకేంటంటే కొన్ని వెల్ఫేర్ పథకాలు వాటి ద్వారా రూరల్ ఓట్స్ వెళ్తున్నాయి బీజేపీకి. ఇంకా ఈ అర్బన్ ఏరియాస్, ఎందుకంటే కోల్కతాలో అంత స్ట్రాంగ్ గా లేదు, అసన్సోల్లో స్ట్రాంగ్ ఉన్నప్పటికీ కూడా కొన్ని సెమీ అర్బన్ ఏరియాలో ఈ అన్ఎంప్లాయ్మెంట్, కొంచెం ఇండస్ట్రియల్ స్టాగ్నేషన్ అంటే ఆగిపోవడం, ఇండస్ట్రియలైజేషన్ ద్వారా మళ్ళీ ఓటర్లు బీజేపీకి ఓట్లు వేసే అవకాశం చాలా ఉన్నాయండి.
కరెక్ట్. మీరు అన్నట్టుగా పరిస్థితులు సమీకరణాలు అంత సులభంగా లేవు. అలాగని ఛాన్సెస్ లేవు అనడానికి కూడా లేదు. డెఫినెట్గా అవకాశం ఉంది, సమయం కూడా ఉంది. ఒక సంవత్సరంలో ఏమైనా జరగచ్చు. రాజకీయాలు చాలా ర్యాండమ్గా మారిపోతూ ఉంటాయి. ఒక చిన్న ఇన్సిడెంట్, ఒక చిన్న ఉదంతం టోటల్ ఎన్నికల సీ ముఖ చిత్రాన్ని మార్చేసేటువంటి పరిస్థితులు ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికి చూసుకుంటే మీరు అన్నట్టుగా రెండింటికి ఛాన్స్ ఉంది. మరోసారి ఆమె రావడానికి అవకాశం ఉంది Mamata Banerjee. At the same time బీజేపీకి కూడా అవకాశాలు ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో బీజేపీకి పట్టునటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి హర్యానాలో చూసాము, మహారాష్ట్రలో చూసాము, ఢిల్లీలో చూసాం. ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఎన్ని
రాజుగారు, నేను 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 చెప్తుంది ఏంటంటే అది ఇప్పుడు as of now ground situation, అది ఎలాగైనా మారచ్చు.
as of now correct, ఎలాగైనా మారచ్చు, ఎలాగైనా మారచ్చు.
మీరు చెప్పినట్టు మనకి మహారాష్ట్రలో ఎలక్షన్స్, లోక్సభ ఎలక్షన్ అయిన తర్వాత అసెంబ్లీ ఎలక్షన్ అందరూ ఓడిపోతుంది అనుకున్నారు, హర్యానాలో కూడా అలాగే అనుకుంటున్నారు.
ఎస్, అవును,
సో అందు గురించి బీజేపీ వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళ ఆర్గనైజేషన్ పరంగా సరే అది వరల్డ్స్ లో బెస్ట్ ఆర్గనైజేషన్ అది. అంటే వాళ్ళకి విపరీతంగా వాళ్ళని బీజేపీని క్రిటిసైజ్ చేసేవి చిదంబరమే ఈ మధ్య స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఏదైనా అవ్వచ్చు. కానీ నాకు తెలిసిన ఇప్పటివరకు ఎవరైతే ఉన్నారో అక్కడ సోర్సెస్ ఎవరైతే ఉన్నారో బెంగాల్లో, వాళ్ళు చెప్పిన వాళ్ళ దగ్గర నుంచి నాకు వస్తున్న ఇన్పుట్ నేను షేర్ చేశానండి.
కరెక్ట్ కరెక్ట్. ఈ రోజుకున్నటువంటి పరిస్థితి అది అంత కేక్ వాక్లా ఉండదు అనేది మీరు చెప్పినటువంటి సా సారాంశం నాకు అర్థమైంది. కాకపోతే అదే నేను అదే చెప్తున్నాను, ఏంటంటే ఇక సంవత్సరం సమయం ఉంది కాబట్టి అసాధ్యం ఇక్కడ జరగదు అనుకున్నటువంటి పరిస్థితుల్లోంచి కూడా నెట్టుకొచ్చి పవర్లోకి వచ్చినటువంటి సందర్భాలు మనం చూసాం. హర్యానాలో ఎవరు పెద్దగా ఏమి, హర్యానాలో ఏ ఎగ్జిట్ పోల్స్ కూడా బీజేపీ వస్తుందని చెప్పాల, అనుకోకుండా హర్యానాలో వచ్చారు. మహారాష్ట్రలో కూడా అంత ఈజీ ఉంటుంది అనుకో, ఎందుకంటే ముందు లోక్సభ ఎన్నికల్లో దెబ్బతిన్నారు, అక్కడ నిలబడగలిగారు. ఢిల్లీలో కూడా ఏం పెద్ద అంత ఈజీగా అయిపోతుందని ఎవరు అనుకోలే, మరి ఢిల్లీలో కూడా రాగలిగారు. అలాగే వెస్ట్ బెంగాల్లో కూడా బీజేపీకి అవకాశాలు ఉన్నాయి, డెఫినెట్గా ఉన్నాయి. ఇంకా ఈ సంవత్సర కాలంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎంత అగ్రెసివ్గా వెళ్తారు, ఇప్పుడు ఇందాక mamata benerjee ప్రభుత్వం ఫెయిల్యూర్స్ని ఎంతవరకు ప్రజల్లోకి ఎక్కించగలుగుతారు, ఇవన్నీ ఈ ఫ్యాక్టర్స్ అన్నిటి మీద బీజేపీ విన్నింగ్ ఛాన్సెస్ అనేవి డిపెండ్ అయి ఉంటాయి. చూద్దాం ఇంకా ఈ సంవత్సర కాలంలో ఏం జరుగుతుంది అనేది. Thank you thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
Thank you sir, నమస్తే.
మరి మా ప్రేక్షకులు కూడా మీరు కూడా మీ అభిప్రాయాలను చెప్పొచ్చు. వెస్ట్ బెంగాల్లో mamata benerjee కోటలకు, mamata benerjee ఆధిపత్యానికి, mamata benerjee ప్రభుత్వాన్ని గద్దెదించాలంటే బీజేపీ ఎలాంటి వ్యూహంతో ముందడుగు వేయాలి? లేదంటే మరోసారి మమతాకి ప్రజలు అవకాశం ఇస్తారా? లేదంటే కొత్త తరహా ప్రభుత్వాన్ని బీజేపీకి ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామని ప్రజలు అనుకుంటూ ఉన్నారా? ఇప్పటికీ మీరేమనుకుంటున్నారో అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.